ఏమైందమ్మా?
Many happy returns of the day, రామయ్య గారు. For your birthday, because you are special. Life is the greatest adventure. The world is a wonderful place that reveals that each turn in the road, unexpected and new beauty and grace. అందరూ
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right.
Photo కొట్టు.
A special moment fill your day with smiles. You find the happiness that always wished for you. Happy birthday. May God shower His choicest blessings you today and every day. Henceforth to live full hundred years in sound health, joyously, peace of mind. A B C Laughter Club, Mini Tank Bund, Safilguda, Hyderabad. ఆరోగ్యమే మహాభాగ్యం.
అసతో మా స్వర్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
నవ్వుతూ జీవించడం ఒక కళ. మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి నవ్వొక దివ్యౌషధం. హ్యాపీ బర్త్డే రామయ్య గారు.
Ready? Already. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty, thirty-one,
thirty-two, thirty-three, thirty-four, thirty-five, thirty-six, thirty-seven, thirty-eight, thirty-nine, forty, forty-two, forty-three, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty, fifty-two, fifty-three,
fifty-four, fifty-five, fifty-six, fifty-seven, fifty-eight, fifty-nine, sixty, sixty-one, sixty-two,
sixty-three, sixty-four, sixty-five, sixty-six.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. ఇప్పుడు నాగేందర్ గారు.
ఉన్నారు ఉన్నారు.
ఆహా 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 thank you thank you Nagender గారు. కృష్ణస్వామి గారు.
మీరు అందుకని ఇట్లా నిలబడదా, నిలబడితే
ఆశీర్వచనం, రత్నం గారు ఆశీర్వచనం.
సైలెంట్ ఉండండి అక్కలందరూ, ముచ్చట్లు పెట్టకండి. మంత్రాలు బయటికి రావు మీరు ముచ్చట్లు పెట్టండి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. సరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. మమ ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయాం ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీహరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసోనామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతు ఆషాఢమాసే శుక్లపక్షే షష్ఠీతివ్య తిథివ్యాం భౌమవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమా విష్ణుగోత్రోద్భవస్య రామయ్య నామధేయస్య సకుటుంబ సపర్యా సపరివార సమేతస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం మనోవాక్కాయ ఫల సిద్ధ్యర్థం సకల దేవతారాధనం కరిష్యే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దివ్య సాకేత రామానుగ్రహ ప్రాప్తిరస్తు. సమస్త దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంశో విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాం సంస్మరే నిత్యం మార్కండేయాష్టమం జీవేద్వర్ష సంప్రాజ్ఞ అపమృత్యువర్జిత శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రామయ్య గారికి, ఆయన కుటుంబ సభ్యులకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త జీవరాశిని కాపాడే ఆ వెంకటేశ్వర స్వామి అనంత ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి ఎన్నటికీ కాపాడాలని భక్తిపూర్వకంగా మనపూర్వకంగా ప్రార్థించుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
ఆహాహా. ఓ ఆహాహా. ఆహాహా.
తేట తెంగును వాడి తీయని మాటల భాషను బ్రతికించు బావుకుండు.
మనం కాదు.
అట్టి సద్గుణశీలి, అట్టి సద్గుణశీలి రామయ్య సఖుడు.
ఆహాహా. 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 ఆహాహా.
Next. Next. All special item. Pittala Satya గారు, అరుణ మేడం, మళ్ళీ మేడమా? Next Sunitha madam, Sunitha madam అవ్వండి.
మొత్తం మీరే ఉన్నారు.
సౌభాగ్యలక్ష్మి, సందేశం ఆయన రామయ్య గారి సందేశం చెప్పండి సార్.
గౌరవనీయులు పెద్దలు పూజ్యులు వెంకటాచారి గారికి,
గట్టిగా
సెక్రటరీ నాగేశ్వరరావు గారికి, కొమరయ్య గారికి, గాంధీ గారికి, యాదగిరి గారికి, శ్రీనివాసులు గారికి, రాజు గారికి ఘనంగా నా బర్త్డే జన్మదినం జరిపించినందుకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సార్ దగ్గర పెట్టుకోనా సార్,
ప్రతిరోజు టైంకి రండి, ఇక్కడ వచ్చి ఆరోగ్యం ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని కోట్లున్నా లాభం లేదు, ఇక్కడికి వస్తేనే మన ఆరోగ్యం ఉంటుంది. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ సిరి సంపదలు, ధనధాన్యాలు, సకల ఐశ్వర్యాలు, ఏ కుదువు కొరత ఉండదు. స్త్రీలను గౌరవించడం మన ఇండియన్ కల్చర్ అది. భారతీయులందరూ నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అన్నలు, నా తమ్ముళ్ళు. ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి, గట్టి మీద తల పెట్టబోయి, కొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పే అన్నాడు భగవాన్. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం మనిషిగా పుట్టావు, మంచి పని చేయి. గవర్నమెంట్ టీచర్గా పనిచేశా, పోస్ట్ మ్యాన్గా పనిచేశా, లాస్ట్లో సోషల్ వర్కర్ చేశాను. చిత్తూరు జిల్లాలో ప్రతి డిస్ట్రిక్ట్లో అంగన్వాడీ బిల్డింగ్స్ కట్టించడం జరిగింది. సార్, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో గ్రూప్ వన్ సెలక్షన్ వచ్చి సర్వీస్ కమిషన్ జాయిన్ అయినాను. అక్కడ డిప్యూటీ సెక్రటరీగా పీస్ఫుల్గా రిటైర్డ్ అయినాను. సంతోషం. మా బ్యాడ్ లక్ ఏంటంటే నా భార్యమ్మని పెద్ద కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయారు. అదే బాధాకరమైన విషయం. పర్వాలేదు. ఓల్డ్ ఏజ్ హోమ్ కాళహస్తిలో నడుపుతున్నాను. అది ఇరవై ఐదు మంది ఉంటారు. ప్రస్తుతం ఇరవై మందే ఉన్నారు. అందులో పది మంది నేనే జాయిన్ చేయాలి. ఇంకా ఎవరైనా ఉంటే కూడా జాయిన్ చేయాలి. Free meals, free accommodation. Age peoples ఉంటారు, సిక్స్టీ అబవ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. నేను డ్యూటీలో ఉన్నప్పుడు అనాథ ఆశ్రమం ఒకటి ఉంది ఇక్కడ, రాజు రామారావు. అక్కడ మినీ బస్సు ఒకటి కొనిచ్చా, అందరైనా పోతారు వస్తారు. గొప్పగా చెప్పుకోకూడదు కానీ నాలుగు గ్రామాల్లో ఆరాధన మందిరం కట్టించారు. ఇప్పుడు దాని పేరు అక్కడే ఉన్నది. ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి శివాలయం ఒకటి మా ఊళ్ళో కూలిపోయింది. అది కూడా వర్క్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. బహుశా ఈ సంవత్సరానికి పూర్తి కావాలి. మనం మిగిలేది అదే కదా, జీవితం అశాశ్వతం. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. సమాజాన్ని ఒక మంచి పని చేసిపోవాలనేది కాన్సెప్ట్.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి అక్కడ ఏంటంటే మెటీరియల్ ఇమ్మన్నారు, కంకర, ఇసుక, సిమెంటు, స్టీలు అన్నీ ఇచ్చాను. కానీ స్టీల్ కొంచెం కాస్ట్లీ ఉంది, అది ఇవ్వలేదు. మెటీరియల్ వరకు ఇవ్వండి, మిగతా పనులు మేము చేసుకుంటాం. మరి బహుశా ఈ సంవత్సరం పూర్తిగా ఉంది. ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు వంతున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much. వచ్చేసి మమ్మల్ని
కెమెరాకి నమస్తే.
Tiffins.